ఆశీర్వదింపబడాలి. నీవు దేవుని కనుదృష్టి నీ మీదికి రావాలి అంటే నువ్వు పరిశుద్ధతను ప్రేమించాలి. నా భార్య చాలా నిప్పు లాంటిదని నీ భర్త చెప్పాలి. నా భర్త నిప్పు లాంటి వాడని చెప్పాలి. నా పిల్లలు నా మాట జవదాటరు అని చెప్పాలి. ఏండి? కానీ వాడి కథలు వేర్రు అని చెప్పొద్దు. ఆమె కథలు మామూలు కథలు కావు అని చెప్పొద్దు. సాక్ష్యము మారిపోవునుగాక, నీ స్థితి మారిపోవునుగాక, ఓ నీ స్థితి మారిపోవునుగాక. దేవుడు చూస్తున్నాడు. ఎవరి వైపు చూశాడు? యథార్థవంతుల వైపు చూశాడు, పరిశుద్ధత వైపు, పరిశుద్ధుల వైపు చూశాడు. నీ ఊరిలో నువ్వు పరిశుద్ధంగా బ్రతుకుతున్నావా? యథార్థంగా బ్రతుకుతున్నావా? నీతిగా బ్రతుకుతున్నావా? ఒక రోజు రానే వస్తుంది బిడ్డ, నువ్వు ఎక్కిన ఎత్తుకు చూసి.